హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Viraj Karthikeyan's world. ఈరోజు మా అమ్మ నాన్నతో కలిసి మా బుడ్డిగాడిని తీసుకుని గుడికైతే వెళ్ళామండి. ఫస్ట్ అయితే మా ఊరి గ్రామ దేవత అయిన ముత్యాలమ్మ టెంపుల్కి అయితే వెళ్ళాము. కానీ మేము వెళ్ళిన టైంకి గుడి అయితే క్లోజ్లో ఉన్నింది. సో బయట నుండే దండం పెట్టుకొని ప్రదక్షిణలు అయితే చేశాము. ఈ గుడికి కూడా ప్రతి సంవత్సరం జాతర అనేది ఖచ్చితంగా చేస్తారు. ఈ అమ్మవారు కూడా చాలా మహిమలు ఉన్నవారు. గుడి కానీ ఓపెన్లో ఉంటే మీకు కూడా దేవుణ్ణి చూపిద్దాం అనుకున్నాను, కానీ మేము వెళ్ళే టైంకి అయితే క్లోజ్లో ఉండింది. ఈ గుడి నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తే పెరుపాలమ్మ అమ్మవారిని దర్శించుకున్నాము. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్. ఇప్పుడైతే మా బుడ్డిగాడిని తీసుకొని ఇంకా గుడికైతే బయలుదేరేసాము. మా బుడ్డిగాడి కోసం నేను మొక్కుకున్న మొక్కులను తీర్చుకోవడానికైతే మా అమ్మ నాన్నతో కలిసి గుడికైతే వెళ్తున్నాను. ఈ గుడి దగ్గర అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాకపోతే వర్షం కారణంగా బురద ఎక్కువ అవ్వడంతో నడవడానికి కొంచెం కష్టం. కానీ ప్రతి శుక్రవారం అయితే ఖచ్చితంగా మా ఊర్లో ఎవరో ఒకరు వచ్చి ఈ గుడిలో పూజలు అయితే చేస్తుంటారు. ఈ గుడికి మా ఇంటి నుంచి పెద్దగా డిస్టెన్స్ ఏమీ లేదు. నడుచుకుంటూ వస్తే ఒక 10 to 15 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. ఫస్ట్ అయితే నేను మా అమ్మ బుడ్డిగాడితో కలిసి గుడికైతే వచ్చేసాము. అందరికీ తెలిసిన విషయమే, నార్మల్గా వేప చెట్టు అలాగే రాగి చెట్టు పక్కన పక్కనే కానీ వచ్చినట్టయితే అటువంటి చెట్లని మనం దేవతగా పూజిస్తూ ఉంటాము. ఇక్కడైతే ఈ ప్లేస్లో రెండు చోట్ల అలా చెట్లు ఉన్నాయి. ఎండ ఎక్కువగా ఉండడంతో వీడియో క్యాప్చర్ చేయడానికి కొంచెం కష్టమైంది. చూస్తున్నారు కదా, ఇలా వేప చెట్టు రాగి చెట్టు పక్కన పక్కన ఉంటే మనం దేవతలా కొలుస్తూ ఉంటాం.
వేప చెట్టు కదమ్మా, ఈ పైన ఉండేది రాగి చెట్టు. రాగి చెట్టు వేప చెట్టుతో.
ఇక్కడ కనిపిస్తున్న వేప చెట్టు అయితే 100 సంవత్సరాల ముందు నుంచే ఉందంట. అసలు నేను ఈరోజు ఈ గుడికి రావడానికి కారణం ఏంటంటే, మా బుడ్డిగాడు సెకండ్ మంత్ నుంచి కూడా నాలికను పదే పదే బయట పెడుతూ ఉండేవాడు. నేనైతే స్టార్టింగ్లో కంగారు పడేదాన్ని, ఎందుకబ్బా వీడు ఇలా పెడుతున్నాడు అని. అప్పుడే నాకు మా అమ్మమ్మ అయితే సలహా ఇచ్చారు, నాగమ్మ తల్లికి మొక్కుంటే అలా అనడం ఆపేస్తాడు అని. నిజం చెప్తున్నా, నేను అలా మొక్కుకున్న వితిన్ 3-4 డేస్కి మా బుడ్డిగాడు అలా అనడం ఆపేశాడు.
సో అందుకోసం అయితే ఈరోజు మా అమ్మ నాన్నలతో కలిసి మా బుడ్డిగాన్ని తీసుకొని మొక్కును తీర్చుకోవడానికి ఈ గుడికి వచ్చాము. ఫస్ట్ అయితే దేవుడికి సలిబిండి దీపం అయితే పెట్టాము. ముందుగా పుట్టలో పాలనైతే పోసాను. అక్కడ ఎలా చేయాలో మా నాన్నగారు అయితే నాకు క్లియర్గా చెప్పిస్తూ ఉన్నారు. ఆ వేప చెట్టు కింద ఉన్న పుట్టలోనే నాగమ్మ తల్లి కూడా ఉందని చెప్తుంటారు. అందుకే ముందుగా నేను మా నాన్నగారు ఇద్దరు పుట్టలో పాలను పోసి ఆ తర్వాత దేవుణ్ణి అయితే పూజించుకున్నాము. ఇప్పుడైతే బుడ్డిగాన్ని ఎత్తుకొని వాడి చేత్తో పాలను 3 సార్లు పుట్టలో అయితే పోయించాను. ఆ తర్వాత బుడ్డిగాడి చేతులతో గుడ్డును తాకించి పుట్టలో అయితే వేశాము. బుడ్డిగాడైతే అక్కడ ఉన్న నేచర్ని చాలా ఇంట్రెస్ట్గా చూస్తూ ఉన్నాడు.
దండం పెట్టుకో జేజీ, దండం పెట్టుకో.
నేను తీసు.
టెంకాయ కొట్టే గొప్ప నవ్వాలి.
గొప్ప.
మా ఎడ దగ్గరకు పోయి దండం పెట్టించుకో.
జేజీ.
అబ్బోని చూపించా.
జేజీ.
JG JG.
ఎప్పుడు ఉంది కావాలంటే ఆడకొకటి పెట్టి.
ఓకే.
ప్రతి సంవత్సరం నాగుల చవితి రోజు ఊరి వాళ్ళందరూ కలిసి ఈ చెట్టు దగ్గరకు వచ్చి పూజలు చేస్తూ ఉంటారు. మిగిలిన రోజుల్లో అయితే ఎవరో ఒకరు వచ్చి పూజ చేసి వెళ్తూ ఉంటారు. ఈ ప్లేస్లో అయితే మనకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎంతసేపు కావాలంటే అంతసేపు కూర్చొని వెళ్ళొచ్చు. అక్కడ ఉన్న మిగతా దేవతలను కూడా పూజించుకొని ఇంటికైతే రిటర్న్ అయ్యాం. ఇదండి ఈరోజు వ్లాగ్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and comment and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.